Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనకి 1 గ్రామ్ బంగారం బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి 1 గ్రామ్ వచ్చేసి 7,550 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు మనకి 1 గ్రామ్ బిస్కెట్ బంగారం వచ్చేసి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బిస్కెట్ 8 గ్రాముల బిస్కెట్ బంగారం వచ్చేసి 60,400 రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు. ఈరోజు అయితే రేట్ అయితే తగ్గింది కొంచెం. అలాగే 24 క్యారెట్లు తులం బంగారం వచ్చేసి 11.664 గ్రామ్స్ వచ్చేసి 88,060 రూపాయలు పడుతుందండి మనకి ఈరోజు వచ్చేసి మనకి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే వస్తువు తయారు చేసుకుంటే బంగారం 22 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 6,950 రూపాయలు అయితే పడుతుంది 22 క్యారెట్లు వస్తువు తయారు చేసుకునేది. అలాగే 22 క్యారెట్లు ఈరోజు 8 గ్రాముల బంగారం వచ్చేసి కాస్ట్ వచ్చేసి 55,600 రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు. అలాగే మనకి 22 క్యారెట్లు తులం బంగారం 11.664 గ్రామ్స్ వచ్చేసి 81,060 రూపాయలు అయితే పడుతుందండి.
అలాగే మనకి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకో.